యాంటీ ర్యాగింగ్పై ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. నల్గొండ పట్టణ కేంద్రంలో మెడికల్ కాలేజీలో నిర్వహించిన యాంటీ ర్యాగింగ్ అవగాహన సదస్సులో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, ర్యాగింగ్ అనే విష సంస్కృతికి దూరంగా ఉండాలని, తోటి విద్యార్థులపై ర్యాగింగ్కు పాల్పడి తమ విలువైన జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు.
యాంటీ ర్యాగింగ్పై ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. నల్గొండ పట్టణ కేంద్రంలో మెడికల్ కాలేజీలో నిర్వహించిన యాంటీ ర్యాగింగ్ అవగాహన సదస్సులో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, ర్యాగింగ్ అనే విష సంస్కృతికి దూరంగా ఉండాలని, తమ తోటి విద్యార్థులతో సోదరభావంతో మేల్కొనాలని, సీనియర్లు జూనియర్లు అనే భేదం వీడనాడుతూ నేటి సీనియర్లు ఒకప్పుడు జూనియర్లనే విషయం మర్చిపోవద్దని అన్నారు. తోటి విద్యార్థులపై ర్యాగింగ్కు పాల్పడి తమ విలువైన జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. ప్రొహిబిషన్ ర్యాగింగ్ యాక్ట్ ప్రకారం ర్యాగింగ్కు పాల్పడితే ఒకసారి కేసు నమోదైతే ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందని చెప్పారు. ర్యాగింగ్ అనగా వ్యక్తులను మానసికంగా లేదా శారీరకంగా అవమానపరచడం, భయపెట్టడం, భయం కలిగేటట్లు చేయడం, వారి పట్ల అమర్యాదకంగా ప్రవర్తించడం, కొట్టడం తదితర అంశాలు ర్యాగింగ్ చట్టంలోకి వస్తాయని పీపీడీ ద్వారా అవగాహన కల్పించారు. సరదా కోసం చేసే ర్యాగింగ్ వల్ల అనర్థాలు జరుగుతాయని, చట్టాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయని, ర్యాగింగ్ చేస్తే కేసులు నమోదు చేపడతాయని చెప్తూ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయిస్తూ ర్యాగింగ్ అనే భూతాన్ని కళాశాల నుండి తరిమివేయాలని సూచించారు. ఎంతో కష్టపడి చదివి మెడికల్ కాలేజీలో సీట్ సంపాదించుకొని ర్యాగింగ్ అనే క్షణిక పాశవిక ఆనందానికి చేస్తే కేసులు నమోదైతే జైలుకు వెళ్తే వారి తల్లిదండ్రులు ఎంత బాధపడతారో కూడా గుర్తుపెట్టుకోవాలని సూచించారు. ఎవరైనా ర్యాగింగ్కు పాల్పడితే సంబంధిత పోలీస్ స్టేషన్ లేదా డయల్ వంద ద్వారా సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో D S P Nalgonda K Sivaram Reddy, S B C I Ramu, one town C I Rajasekhar Reddy, S I Saidulu, కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ, వైస్ ప్రిన్సిపల్ రాధాకృష్ణ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.